అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ టుడే ఎంటీఎం ఇన్ఫో ఛానల్ నేను మీ అమర్ ఈ వీడియోలో మన మచిలీపట్నంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ త్వరలో ఓపెనింగ్ కాబోతుంది ఆ మాల్లో పనిచేయటకు యువతి యువకులు కావాలని వంట స్టాఫ్ ఫ్లోర్ సూపర్వైజర్స్ మేల్ ఫిమేలు సేల్స్ మెన్స్ మేలు ఫీమేలు రిసీవింగ్ స్టాఫ్ ఫిమేల్ ఓన్లీ క్యాషియర్ అండ్ బిల్లింగ్ మేల్ ఓన్లీ హెల్పర్స్ మేలు ఫీమేలు సెక్యూరిటీ మేలు ఫీమేలు కీపింగ్ మేలు ఫీమేలు హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ మేల్ ఐటీ ఎగ్జిక్యూటివ్ మెయిల్ కాంటాక్ట్ నెంబర్స్ డబల్ సెవెన్ డబల్ నైన్ త్రీ జీరో త్రిబుల్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫైవ్ నైన్ ఫోర్ ఎయిట్ సిక్స్ ఫైవ్ సెవెన్ సిక్స్ ఈ రెండు నెంబర్లో కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నారు సిఎంఆర్ షాపింగ్ మాల్ మెయిన్ రోడ్ బెల్కప్ ఎదుర్కొండ మచిలీపట్నం